హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Zee తెలుగులో ప్రసారం అవుతున్న జగదాత్రి సీరియల్ హీరోయిన్ దీప్తి మన్నె అందరికీ సుపరిచితమే. ప్రేమించిన అబ్బాయితో నిన్న దీప్తి మన్నె పెళ్లి ఎంతో గ్రాండ్ గా, అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయ్యారు. అయితే దీప్తి మన్నె పెళ్లిలో స్పెషల్ మూమెంట్స్ కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేశారు నవ్య. ఆ ఫొటోస్ లో దీప్తి ట్రెడిషనల్ బ్రైడల్ గా ఎంతో బ్యూటిఫుల్ గా, చాలా అందంగా కనిపిస్తున్నారు. పెళ్లిలో ఈ జంట ఎంతో బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నారు. నవ్యారావు షేర్ చేసిన దీప్తి మన్నె పెళ్లి ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ దీప్తికి, ఆమె భర్తకు బెస్ట్ విషెస్ తో పాటు తమ బ్లెస్సింగ్స్ ని కూడా అందజేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దీప్తి మన్నె పెళ్లి ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.